Hi friends, welcome to cine family 2. Brahmamudi serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ టాప్ టీఆర్పీ రేటింగ్తో ముందుకు దూసుకుపోతుంది. ఈ సీరియల్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. Brahmamudi serial hero heroine Raj, Kavya and Rudrani తమ తమ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. రుద్రాణి తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా బ్రహ్మముడి సీరియల్ యాక్ట్రెస్ షర్మిత తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో షర్మిత తన పిల్లలతో కలిసి చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీరు కూడా Brahmamudi serial actress Rudrani real life family latest ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.